శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం సంగమేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుందాం. మీరు చూస్తున్నది సంగమేశ్వర ఆలయం. ఈ ఆలయం బలరాముడు ప్రతిష్ఠించాడు. ఈ ఆలయం త్రివేణి సంగమ ప్రదేశంలో కలదు. అందువలన కొన్ని నెలల పాటు ఈ ఆలయం నీటిలో ఉంటుంది. అందుకే ఈ స్వామిని సంగమేశ్వరుడు అని పిలుస్తుంటారు. ఎక్కడా లేని విధంగా అనేకమైన విగ్రహాలు ఈ ఆలయం చుట్టూరా నిండి ఉన్నాయి. ఆలయంలోకి ప్రవేశించగానే గాలి గోపురం కనబడుతుంది. అక్కడి నుంచి కొంచెం అది దాటి లోపలికి వెళ్ళగానే ఎడమ చేతి వైపు బ్రహ్మ, కుడి చేతి వైపు సప్త మాతృకలు కనబడతారు. అలాగే ప్రదక్షిణ చేస్తూ ఉంటే రాజరాజేశ్వరి అమ్మవారు, లలితాంబిక అమ్మవారు, ప్రధాన ఆలయం చుట్టూరు అనేక దేవతామూర్తులు కొలువై ఉన్నారు. నీటిలో ఉండిపోవడం వలన గుర్తుపట్టలేకపోవడం, మట్టితో నిండడం వల్ల శిల్పాలు పాడైపోయాయి. ఇంకా కాళికాదేవి, ఆంజనేయ స్వామి, దుర్గాదేవి, సప్త ఋషులు విగ్రహాలు ఈ ఆలయంలో కలవు. అలాగే ఆలయంలోకి వెళ్ళగానే అమ్మవారి విగ్రహము, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి, అలాగే మహాగణపతి స్వామివారు, ప్రత్యేకించి సూర్యనారాయణమూర్తి అరసవిల్లులో ఏ రూపంలో ఉంటారో అదే రూపమైన శిల్పం కూడా అక్కడ ఉండడం విశేషం. ఈ ఆలయాన్ని బ్రహ్మహత్యా పాతకం పోవడానికి బలరాముడు ప్రతిష్ఠించాడు. బలరాముడు తన హలంతో పాయకపాడు ప్రాంతంలో పర్వతాల నుండి ఒక గీత గీసుకొని వచ్చుచు మధ్యలో గుంప ప్రాంతంలో ఒక శివాలయాన్ని, సంగాం ప్రాంతంలో ఒక శివాలయాన్ని, అదేవిధంగా శ్రీకాకుళం ప్రాంతంలో ఒక శివాలయాన్ని, కల్లేపల్లి ప్రాంతంలో ఒక శివాలయాన్ని ప్రతిష్ఠించుకుంటూ వెళ్ళి కల్లేపల్లి ప్రాంతంలో సముద్రములో స్థానమాచరించి తన బ్రహ్మహత్యా పాతక దోషాన్ని పోగొట్టుకున్నాడు అని స్థల పురాణం చెబుతున్నది. బలరాముడు గీసిన గీతే ఇప్పటి నాగావళి నది. తన హలంతో త్రవ్వినందుకు కనుక ఈ నదికి నాగావళి అని పేరు వచ్చినది. ఈ సంగాం ప్రాంతంలో నాగావళి, వేగవతి, సువర్ణముఖి అనే నదులు కలుస్తాయి కనుక ఈ ప్రాంతాన్ని సంగాం త్రివేణి సంగమం అని పిలుస్తారు. ఇక్కడ ప్రతిష్ఠించారు కనుక స్వామివారిని సంగమేశ్వరుడు అని పిలుస్తుంటారు. పేరుకు తగ్గట్టుగానే వర్షాకాలం నందు మూడు నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నప్పుడు స్వామివారిని తనలో కలుపుకుంటాయి ఈ మూడు నదులు కూడా. ఒక్కొక్కసారి నెలల పాటు ఆలయం నదీ గర్భంలో ఉండిపోతుంది. ఉత్తర భారతదేశంలో త్రివేణి సంగమం ఎంత పవిత్రమైనదో ఈ సంగం ప్రాంతం కూడా, ఈ త్రివేణి సంగమం కూడా అంత పవిత్రమైనది. ఇక్కడ మహాశివరాత్రి పర్వదినాన అనేక మంది భక్తులు విచ్చేసి త్రివేణి సంగం స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకొని తమ పాపాలన్నీ పోవాలని చెప్పి దీక్షలు చేసుకొని స్వామివారికి ఆ రోజంతా కూడా రాత్రి వరకు కూడా జాగారం చేసి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. మహాశివరాత్రి ఇక్కడ ప్రధాన ఉత్సవాలు. ఆ రోజు సర్వదేవతలు కూడా గరుడ గంధర్వాది కిన్నెర కింపురుషాదులు కూడా ఇక్కడికి స్వామిని అభిషేకాలు చేస్తారని చెప్పి నానుడి. ఈ ఆలయానికి వెళ్ళడానికి రాజాం నుండి బస్సులు కలవు, ఆటోలు కలవు. రాజాం నుండి 25 కిలోమీటర్ల దూరంలో కలదు. శ్రీకాకుళం నుండి 70 కిలోమీటర్ల దూరంలో కలదు. పాలకొండ నుండి కూడా వెళ్ళవచ్చు. ఇక్కడికి పొందూరు రైల్వే స్టేషన్ చాలా దగ్గర. ఇంకా ఇక్కడ మడ్డువలస రిజర్వాయర్ ప్రాజెక్టు మనం చూడవచ్చు. ఈ ఆలయానికి బయటికి రాగానే ఒక పెద్ద మర్రి చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్నది కనబడుతుంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ చెట్టు అక్కడే ఉంది. అంతా గంగలో కలిసిపోతున్నా కూడా స్వామివారిని కాపాడుతూ అతన్ని తీసుకొని వెళ్లకుండా ఆ చెట్టు అక్కడ కాపాడుతూ ఉన్నది. కాబట్టి ఆ చెట్టు కూడా అంత పవిత్రమైనది. స్వామివారు సంగమేశ్వరుడు అక్కడ ఉండి బ్రహ్మహత్యా పాతకాలు ఏవైనా ఉంటే తొలగిస్తూ ఆ త్రివేణి సంగంలో స్నానం చేసిన వాళ్ళకి బ్రహ్మహత్యా పాతకంతో పాటు అనేకమైన తమ పాపాలన్నీ పోగొడతాడని చెప్పి నానుడి. జై శ్రీరామ్. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని ఈ వీడియోని లైక్ చేస్తే మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ప్రోత్సాహంగా ఉంటుంది. కాబట్టి మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.